పోలీస్ అమరవీరుల వారోత్సవాలకు సంబంధించి ఇబ్రహీంపట్నం డివిజన్ ఏసీపీ కేపీవి రాజు ఆధ్వర్యంలో ఇబ్రహీంపట్నం పట్టణ పరిధిలోని వైష్ణవి ఫంక్షన్ హాల్ నందు మెగా రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథిగా మహేశ్వరం జోన్ డీసీపీ సునీతారెడ్డి హాజరై పోలీస్ అమరవీరులను స్మరిస్తూ వారి త్యాగాలను గుర్తు చేస్తూ వారికి ఘన నివాళులర్పించారు. 6 పోలీస్ స్టేషన్లు ఎస్హెచ్ఓలు సిబ్బంది పాల్గొని రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేశారు. అలాగే ఇబ్రహీంపట్నం డివిజన్లోని Ibrahimpatnam, Adibatla, Yacharam, Manchala, green pharma city, Madugula police station సిబ్బంది హాజరయ్యారు. ఇబ్రహీంపట్నం డివిజన్ పరిధిలోని యువకులు, యువజన సంఘాల సభ్యులు, క్రీడాకారులు, వివిధ ఇంజనీరింగ్ కాలేజీ విద్యార్థిని విద్యార్థులు, ప్రజలు రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు.
నుంచి పై స్థాయిలో అవుతున్న క్రమంలో వర్క్ ప్లేస్లో జెండర్ డిస్క్రిమినేషన్ ఉండకూడదనే ఉద్దేశంతో ఆ టాపిక్ని ఎంచుకొని ఉన్న almost 9 rallies, candle rallies.
వివిధ సంఘాల నాయకులకు, అదేవిధంగా పత్రికా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన పోలీసులను స్మరించుకుంటూ, అదేవిధంగా వాళ్ళ ఆత్మ శాంతి చేకూరాలని, అదేవిధంగా వాళ్ళను మనం ఆదర్శంగా తీసుకొని మనము ఈ కార్యక్రమం చేయడం జరిగింది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు చేయడం ద్వారా మన సమాజంలో కానీ యువతలో కానీ మంచి
ఉన్నటువంటి స్టూడెంట్స్ వాళ్ళు అయిపోయినారు, మిగతా వాళ్ళు ఇంకా ఇవ్వడానికి ఉన్నారు. మన పోలీస్ ఫోర్స్ కూడా ఇంకా ఇప్పటికీ స్టార్ట్ చేయలేదు మేడం, వీళ్ళు ఉన్నారని చెప్పి.
నరేష్ వర్మనా?
సైడ్ సైడ్ ప్లీజ్, కొంచెం సైడ్ జరగండి.
ఒకటి ఇక్కడ ఉంది.
వీళ్ళు సివిలియన్.
సార్, మన వాళ్ళ చూపిద్దాం సార్.
ఎంతోమంది వాళ్ళ లైన్ ఆఫ్ డ్యూటీలో ప్రాణాలు కోల్పోయినటువంటి పోలీస్ వారిని చిరస్మరించుకుంటూ వారి యొక్క వీరత్వాన్ని, బ్రేవరీని మేము మెమరైజ్ చేసుకుంటూ వారికి నివాళులు అర్పించడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా మా డీజీపీ శివధర్ రెడ్డి సార్ ఐపీఎస్ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు, అలాగే రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో ఇబ్రహీంపట్నం డివిజన్లో ఏసీపీ రాజు ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ మెగా రక్తదాన శిబిరానికి ఎంతోమంది, అంటే తండోపతండాలుగా ఆల్ పోలీస్ స్టేషన్స్, అంటే 6 పోలీస్ స్టేషన్స్, 6 మండలాల నుంచి ఎంతోమంది గ్రామస్తులు, తర్వాత ఎంతోమంది లీడర్స్, విద్యార్థులు, అందులో విమెన్ కూడా ఉన్నారు, అలాగే మీడియా వాళ్ళు అందరూ కూడా ఈ మెగా రక్తదాన శిబిరంలో పార్టిసిపేట్ చేశారు. సో వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కమెమరేషన్ డే సందర్భంగా గత 9 రోజులుగా మా మొత్తం స్టేట్లో అలాగే రాచకొండ కమిషనరేట్లో అనేక రకాల ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. అందులో ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ కానివ్వండి, flag march, cycle rallies, bike rallies, తర్వాత క్యాండిల్ ర్యాలీస్, ఈరోజు మీరు చూస్తున్నటువంటి రక్తదాన శిబిరాలు, రేపు రన్ కూడా కండక్ట్ చేస్తాము. అలాగే ఇక్కడ మంచాలి ఆచారంలో ప్రాణాలు కోల్పోయినటువంటి మా పోలీస్ ఆఫీసర్స్ యొక్క ఇంటికి కూడా మా ఇన్స్పెక్టర్స్ కూడా వారి ఇంటికి వెళ్ళి వారి యొక్క స్థితిగతులను తెలుసుకొని, సో వారికి పోలీస్ సహాయ సహకారాలు అందించే విధంగా వారితో మాట్లాడి వారికి ధైర్యం చెప్పడం జరిగింది. ధన్యవాదాలు.